Hi hello Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశేషాల్లోకి వెళ్తే మరి నిన్న అర్ధరాత్రి ఒక ఘటన అయితే మాత్రం విజయవాడలో సంచలనం రేకెత్తించిందనే చెప్పుకోవాలి. ఆ ఘటన ఏంటంటే బ్యానర్ల వార్, ఫ్లెక్సీ వార్, ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. మరి ఈ నెల ముప్పయో తేదీన మరి విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులైన బోండా ఉమామహేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ అనుచరులు వీరందరూ కూడా విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద బ్యానర్లు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేశారు. అయితే అప్పటికే ఈ విషయం తెలుసుకున్న అధికార పార్టీ నేతలు కొంతమంది వెంటనే Vijayawada municipal corporation town planning సిబ్బందికి సమాచారం అందించడంతో ఒక్కసారిగా హోటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. అర్ధరాత్రి పదకొండు అవుతుంది. ఆ సమయంలో కూడా విజయవాడ నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ సిబ్బంది అలర్ట్గా ఉన్నారంటే నిజంగా వారికి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే సాధారణమైన సమయంలో రాత్రి వేళల్లో టౌన్ ప్లానింగ్ సిబ్బంది పెద్దగా పట్టించుకోరు, అసలు అసలు వాళ్ళు ఆ టైంలో విధులు కూడా నిర్వహించరు. కానీ మరి బోండా ఉమామహేశ్వరరావు బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఒక్కసారిగా బయటకు వచ్చి మరి ఆ సమయంలో కూడా పనులు చేశారంటే నిజంగా ఆ అధికార అధికారాన్ని ఏ విధంగా వినియోగించుకుంటున్నారు అనేది కూడా ఇప్పుడు మనకు ప్రత్యక్షంగా తెలుస్తుంది. మరి ఉదయం పూట వచ్చి తొలగిస్తే పర్లేదు, కానీ మరి అర్ధరాత్రి అదే సమయంలోకి వచ్చి పెడుతున్నప్పుడే దాన్ని అడ్డుకోవడం అనేది ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తుంది. దీని వెనకాల ఓ అధికార పార్టీ నాయకుడి హస్తం ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. మరి ఒకవైపు ఆ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ సెంట్రల్ నియోజకవర్గ సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా మరి అన్ని చోట్ల కూడా మరి ఈ కార్యక్రమానికి హాజరవుతున్న సజ్జల రామకృష్ణ బ్యానర్లతో పాటు స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ రుహుల్లా, అదేవిధంగా ఆ వెల్లంపల్లి శ్రీనివాస్, మల్లాది విష్ణుల బ్యానర్లు పెడుతున్న తరుణంలో మరి తెలుగుదేశం పార్టీ బ్యానర్లు ఏర్పాటు చేసే విషయంలో కూడా ఇది కావాలనే పెట్టినట్టుగా అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఇటు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య బ్యానర్లు, ఫ్లెక్సీల వారైతే మాత్రం జోరుగా సాగుతుంది. ఈ ప్రాంతంలో ఎక్కడ బ్యానర్లు ఏర్పాటు చేసినా తీసేయాలని ఆంక్షలు విధించారు. దీంతో ఒక్కసారిగా టౌన్ ప్లానింగ్ సిబ్బందికి కూడా పని పెరిగిపోయింది, వాళ్ళకి ఒత్తిడి పెరిగిపోతుంది. అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే వచ్చి పనులు నిర్వహించాల్సిన పరిస్థితి వచ్చేసింది. మరి ఇటువంటి తరుణం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇటువంటివి అన్నీ కూడా కామన్గానే చూసుకోవచ్చు. కానీ ఇవి తీవ్ర తీవ్ర రూపం దాల్చకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద కూడా పోలీసుల మీద కూడా ఉంది. మరి నిన్న రాత్రి పోలీసులు కూడా ఘటనా స్థలానికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నాయకులు సతీయ చేశారు. మొత్తంగా నిన్నంతా కూడా బ్యానర్లు కలిసి వాళ్ళకి మాత్రం విజయవాడ మళ్ళీ మరో విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.